ఒక్కోసారి మనం అనుకున్నది ఒకటి అయింది ఒకటి అవుతుంది. ఎందుకంటే మన Kumari aunty విషయంలో నిజంగా పాపం ఆయన ఆమె అదృష్టం చాలా బాగున్నట్టుంది. లక్కీగా ఆమెను ఎప్పుడైతే పాపం ఏడిపించారో దేవుడు ఆమె అందు ఉన్నట్టుంది. కరెక్ట్గా ఈ సోషల్ మీడియా వల్లే నన్ను ఇట్లా అయిపోయాను, అది ఈ సోషల్ మీడియా వల్లనే నన్ను నాకు నోటికాడ బుక్క పోయింది, అన్నం పోయింది, వేస్ట్ అయిపోయిందని చాలా బాధపడి అది ఎట్లా ఏమైందో మొత్తానికి సీఎం క్యాంప్ ఆఫీస్ వరకు వెళ్ళింది. లక్కీగా అక్కడి నుంచి సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి వచ్చి ఒక ట్వీట్ మాత్రం చేయడం జరిగింది. నీవు యథావిధిగా నువ్వు అక్కడే పెట్టుకొని నీ వ్యాపారం నువ్వు చేసుకోవచ్చమ్మా అని ఒక ట్వీట్ జరిగింది. ఇంకా ఆమె సంతోషానికి అవధులు లేవు,
అమ్మాయి చిన్నపిల్ల డాన్స్ అంటే సిగ్గులేదు, అదే వాట వేసుకుని.
చాలా సంతోషపడుతుంది. మళ్ళీ చాలా జాగ్రత్తగా ఆమె అయితే ఒకటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఇయ్య ఇచ్చుండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ట్రాఫిక్ అనేది చాలా ఇంపార్టెంట్ మన హైదరాబాద్లో. ఆ ట్రాఫిక్ కొన్ని నియమ నిబంధనలు పెట్టి ఆమెకు కొన్ని పర్మిషన్లు పెట్టి ఇస్తారని నాకు తెలుసు, అర్థమవుతుంది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి. అయితే ఇక్కడ ఒక విషయం, అంతకుముందుకు ప్రభుత్వంలో ఒక సీఎం దగ్గరికి ఒక విషయం పోవాలంటే కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు ధర్నాలు, ఏం చేసినా నష్టపోయినా కష్టపడ్డా చనిపోయినా కూడా ఒక్క విషయం సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళకపోయేది. తొమ్మిది సంవత్సరాలు నేను చాలా చూశాను. కానీ ఇప్పుడు ఒక్క చిన్న విషయం, ఏది చిన్న ఫుడ్ స్టాల్, అసలు హైదరాబాద్లో ఎన్ని ఫుడ్ స్టాల్ ఉన్నాయి, ఫేమస్ అవుతూనే ఉంటారు, అన్నీ ఫేమస్ అయినాయి. కానీ ఈమె అదృష్టం ఏంటంటే ఈమె ఫేమస్ అయింది, సోషల్ మీడియా ఫేమస్ చేశారు. ఒక చిన్న ఫుడ్ స్టాల్ విషయాన్ని సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి పోయింది అంటే సీఎం ఇక్కడ అతన్ని నిజంగా ఆయనకు హ్యాట్సప్ చెప్పాల్సిన అవసరం మనకున్నది. అంటే ప్రజలకు ప్రజాపాలన అనేది ఏందని దీని ద్వారా ఒక చిన్న మచ్చు తునక సీఎం కే రేవంత్ రెడ్డి గారు కే రేవంత్ రెడ్డి గారు ఎంత నిబద్ధతతో ఉన్నాడు అంటే ప్రజల పట్ల, ప్రజలకు ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ఇమీడియట్గా క్యాంప్ ఆఫీస్ కానీ అతని ఉండే మొత్తం క్యాంప్ ఆఫీస్లో ఎంతమంది అయితే ఉంటారో ఆఫీసర్స్ అయితేనేమిటి, పోలీసు వాళ్ళు అయితేనే, పెద్ద పెద్ద వాళ్ళు ఎలా స్పందించారంటే ఎంత రియాక్ట్గా, ఎంత తొందరగా.
ఏమా?
మొన్న జరిగింది, నిన్న మళ్ళీ ఇమీడియట్గా ఒక ట్వీట్ పెట్టేశారు. వీలైతే నేను కూడా నీ యొక్క ఫుడ్ను టేస్ట్ చేసేదానికి వస్తా త్వరలో, వీలు చూసుకుని వస్తా అని చెప్పడం అనేది అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్.
రేవంత్ రెడ్డి గారు, నీకు నిజంగా హ్యాట్సప్. ఇంత చిన్న విషయాన్ని నువ్వు మీరు ఇంత సీరియస్గా ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడం. కొన్ని కొన్ని సమస్యలు, ఎన్నో సమస్యలు. అయితే ఒకటి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పాపం ఆమె కల్మషం లేని ఈ కుమారి ఎవరైతే ఉన్నదో, ఆంటీ అయితే ఉన్నదో, ఆమె ఏదున్నా నేను ఇంత అమ్ముతున్నా, ఇంత రేటు అది ఇదని కల్మషం లేకుండా నాన్న చిన్న ఇట్లా అని ఆమె ఓపెన్గా అన్నీ చెప్పేలోపు ఈ సోషల్ మీడియా వాళ్ళు చాలా ఇదైపోయారు. కాబట్టి ఇకనైనా ఇప్పటి నుంచి అయినా ఒక పద్ధతి ప్రకారం ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం లేకుండా ఏదో సోషల్ మీడియాను కొంచెం దూరంగా ఉండి కొద్ది రోజులు చేస్తే కొద్ది రోజులు అయితే అందరు మర్చిపోతారు, ఆమె గురించి ఎవరు పెద్ద చర్చించుకో, మళ్ళీ రొటీన్ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ తినేవాళ్ళు మాత్రం చాలా మామూలుగా ఆటో వాళ్ళు, ట్యాక్సీ వాళ్ళు, రకరకాల వాళ్ళు వచ్చి తింటారు. కానీ వాళ్ళకైతే మంచిగా జరిగింది. మొన్న కూడా నేను చూసిన ఒక రెండు మూడు వీడియోల్లో చాలామంది వచ్చి తిరిగిపోతున్నారు. ఇకనైనా మంచిగా కొంచెం ఏ సోషల్ మీడియాకు దూరంగా వండుకుంటూ పద్ధతిగా చేసుకుంటే ఆమెకు ఏ బాధ ఉండదు, అందరు హ్యాపీగా ఉంటారు, ఆమె కూడా హ్యాపీగా ఉంటుంది.
నా కోసమే కాదు, మా వాళ్ళ కోసం వచ్చాడు అతను. Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
Thank you. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ismartchary bell ఐకాన్ని గుద్ది పడేయండి ప్లీజ్.
హెల్ప్ చేయొచ్చుగా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.